పడమటి దిక్కు ప్రజల మధ్య
ఈ యొక్క బైక్ ర్యాలీలో పాల్గొనవలసిందిగా మనవి చేస్తున్నాను. దయచేసి గమనించండి.
మన రాష్ట్ర సహాయ కార్యదర్శి గురువుని సాంబశివరావు గారు వస్తున్నారు. వారికి వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత.
మన యొక్క వామపక్షాల అభ్యర్థి, ఎమ్మెల్సీ అభ్యర్థి మరి జయసారథి రెడ్డి విజయాన్ని ఆకాంక్షిస్తూ మొదటిసారిగా మహబూబాబాద్ జిల్లాకు విచ్చేస్తున్న సిపిఎం, సిపిఐ నాయకులందరికీ స్వాగతం సుస్వాగతం తెలుపుతూ మన యొక్క జయన్నను మొదటి ప్రాధాన్యతను కేబుల్ గారు, కేబుల్ నడు. రెడ్డి గారిని మొదటి ప్రాధాన్యత ఇచ్చి వారిని గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఈ యొక్క మనందరం అతనిని ఆదరించి వారికి మొదటి ప్రాధాన్యత మరి అదేవిధంగా సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి కూనంనేని సాంబశివరావు గారు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పోతినేని సురేశ్వరం గారు, సిపిఐ జిల్లా కార్యదర్శి విజయసారథి గారు, సిపిఎం జిల్లా కార్యదర్శి సాధన శ్రీనివాస్ గారు, మరి అదేవిధంగా సిపి పి జయసారథి రెడ్డి గారిని, కార్యదర్శులు అజ్జన్న గారు, సుధాకరన్న గారు, మరి అదేవిధంగా సిపిఎం సెక్రటరీ మెంబర్స్ అందరికీ ఈ యొక్క గురుగంటి రాజన్న, అలువాల వీరన్న, మరి అదేవిధంగా రాజమౌళి గారు, మరి ఇతర
దేశంలో మతోన్మాదం అది అభివృద్ధి చేస్తుంది. మతోన్మాదం పేరుతో ఎందుకు ఓట్లు వేయించాలి? మన అభ్యర్థికే.
మీడియా సోదరులు, డియర్ స్టూడెంట్స్ అందరికీ ఇంకా
లాంటి వాటిని కూడా అమ్మి పారేస్తున్నారు. ఇది నరేంద్ర మోడీ పరిపాలన. ఏమిటి తలుపులు బాగా తీసేశారు. అదే ఈవెన్ డిఫెన్స్.
ఇతర అనేక రాష్ట్రాలు ధైర్యంగా చేస్తే ఇక్కడ అమలు చేయమని.
రాష్ట్రం ఏర్పడి 6 ఏళ్ళు అయిపోయింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎవరి ఓట్లతో గద్దెనెక్కిందో ఆ వర్గాలను మర్చిపోయింది. ముఖ్యంగా ఉద్యమ సమయంలో నిరుద్యోగులు, ఉద్యోగులు, విద్యార్థులు, జర్నలిస్టులు, అభ్యుదయవాదులంతా కూడా టీఆర్ఎస్ పార్టీకి మద్దతు పలికింది. మరి రాష్ట్రం వచ్చి 6 ఏళ్ల తర్వాత ఏం జరిగింది? తెలంగాణ ప్రభుత్వం ఆ వర్గాలను దగా చేసింది, మోసం చేసింది. రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఇంటింటికి ఒక ఉద్యోగం వస్తుందన్నాడు కేసీఆర్. ఇంటింటికి ఉద్యోగం అన్నాడు. తర్వాత అదే సార్ అంటే 1,00,000 ఉద్యోగాలు అన్నాడు. మరి 1,00,000 ఉద్యోగాలు ఏవి అంటే ఇప్పటి వరకు దిక్కు లేదు. 6 ఏళ్ళు అయిపోయింది, కేవలం 30,000 ఉద్యోగాలను మాత్రమే భర్తీ చేసిండ్రు. ఇది ఎంత సిగ్గుచేటు. నిరుద్యోగుల ఏజ్ బారైపోతా ఉంది. ఉద్యోగ ఖాళీలు ఎందుకు భర్తీ చేయట్లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం? ఉద్యోగులు మరి నిన్ను 2009లో ప్రజలు నేలకేసి కొడితే సిద్దిపేటలో సింహగర్జన పెట్టినాడు ఉద్యోగులే నిన్ను మోసిండ్రు. మరి ఇవాళ 7 ఏళ్ళు అవుతా ఉంది, పీఆర్సీ ఎందుకు ఇవ్వలేదు? హెల్త్ కార్డు ఎందుకు పనిచేయలేదు? కాంట్రాక్ట్ ఉద్యోగులను ఎందుకు రెగ్యులరైజేషన్ చేయదు ఈ రాష్ట్ర ప్రభుత్వం? నీ బిడ్డకు 6 నెలలు ఎంపీ పదవి లేకపోతే ఆగలేక దొడ్డిదారిన ఎమ్మెల్సీ పదవి చేసుకున్నవే, మరి కాంట్రాక్ట్ ఉద్యోగులు ఏం పాపం చేసిండ్రు? ఎందుకు రెగ్యులరైజ్ చేయట్లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం? విద్యుత్ శాఖలో కూడా ఆర్టిజన్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేసినామని మోసం చేస్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఇవన్నీ ఒక పక్కనైతే రాష్ట్ర విభజన సమయంలో చట్టం మనకు 3 హక్కులు ఇచ్చింది. అందులో 3 కూడా మన ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి ఉన్నటువంటి హక్కులు. మానుకోటకు 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ ఎందుకు ప్రారంభించావు కేసీఆర్ అని అడుగుతా ఉన్నాను. మోడీ ఎందుకు ఇవ్వవు ఈ ఫ్యాక్టరీ నన్ను అడుగుతా ఉన్నాను. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ ఇస్తే మా గిరిజన బిడ్డలకు, ఈ ప్రాంతంలో చదువుకున్నటువంటి పట్టభద్రులకు 40-50 వేల ఉద్యోగాలు వస్తాయి కదా, ఎందుకు ఇవ్వమని అడుగుతా ఉన్నాను నేను. దాంతోపాటు పక్కనే ములుగు జిల్లా ఉంది. ములుగులో గిరిజన యూనివర్సిటీ రావాలి. ఈ ఉమ్మడి వరంగల్ జిల్లా కావచ్చు, ఈ 3 జిల్లాల్లో కూడా గిరిజన బిడ్డలు ఎక్కున్నారు. మరి గిరిజన యూనివర్సిటీ వస్తే వాళ్ళలో విద్య శాతం పెరిగే అవకాశం ఉంది. అది ఎందుకు ఇవ్వట్లేదు? జాగా దొరకట్లేదా? కేసీఆర్ 500 ఎకరాల భూమి ఎందుకు ఇవ్వలేదు దానికోసం అని అడుగుతా ఉన్నాను. అటుపోతే వరంగల్లో కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వాలి, ఎందుకు ఇవ్వట్లే? అక్కడ ఒక 23-30 వేల ఉద్యోగాలు వస్తాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం భూమి ఇవ్వదు, మోడీకి ఆ 3 హక్కులు ఇచ్చే మనసు రావట్లేదు. ఇంత దుర్మార్గంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు నోరు లేదు, అడిగేంత దమ్ము ధైర్యం లేదు. ఎందుకు ఇవ్వరు సార్? చట్టంలో పెట్టినటువంటి హక్కులు అడిగేటువంటి ధైర్యం లేదు ఈ 3 జిల్లాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు. కాబట్టి ఈ ఉమ్మడి వరంగల్ జిల్లా బిడ్డగా, ఈ మూడు జిల్లాల ఓటర్గా నేను అడుగుతా ఉన్నాను, ఆ హక్కులు ఇవ్వండి. ఇచ్చేదాకా పోరాడతాం, ఇవ్వకపోతే మీ మెడలు ఎలా వంచాలో మా వామపక్ష పార్టీలకు తెలుసని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.